రైట్, ఇక మట్టిలో మాణిక్యం. మట్టిలో మాణిక్యం అంటే తల్లిదండ్రులు నిరుపేదలు లేక వాళ్ళని చదివించడానికి స్తోమత లేక ఇలా అనేక మంది ఉంటారు. కానీ తల్లిదండ్రులు లేనప్పటికీ ఏమాత్రం నిస్సహాయం చెందకుండా ఒక డాబాలో పనిచేస్తూ ఈరోజు వెలువడిన ఇంటర్ ఫలితాల్లో 918 మార్కులు సాధించి తనదైన శైలిలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలకు సంబంధించి కాకినాడ జిల్లాలో తునికి రాజా ప్రభుత్వ పాఠశాలలో, రాజా ప్రభుత్వ కళాశాలలో చదువుతూ 918 మార్కులు సాధించాడు. ఏంటి తన వెనకాల ఉన్న కష్టం ఏంటి, అంత సక్సెస్ఫుల్గా ఎలా వెళ్తున్నాడు, ఒకసారి విశేషాలు చూద్దాం. ఒక డాబాలో పనిచేస్తున్న మట్టిలో మాణిక్యం గురించి మీకు పరిచయం చేస్తున్నాను. కాకినాడ జిల్లాకు సంబంధించి వెలువడిన ఇంటర్ పరీక్ష ఫలితాల్లో మట్టిలో మాణిక్యంగా 918 మార్కులు తుని రాజా ప్రభుత్వ కళాశాలలో 100 సంవత్సరాల చరిత్ర కలిగిన రాజా కళాశాలలో రాజా మైదానంలో ఆ ప్రాంతంలో చదువుతూ 918 మార్కులు సాధించాడు పల్లె జాన్ అనే విద్యార్థి. తుని జాతీయ రహదారిపై హెవిలీ డాబాలో గత 2 సంవత్సరాలుగా పనిచేస్తున్నాడు. నిజానికి news18 team ఆ ప్రాంతానికి వెళ్లి ఇంత పెద్ద మొత్తంలో మార్కులు సాధించిన విద్యార్థిని ఏం చేస్తున్నాడా అని చూసేందుకు అకస్మాత్తుగా news18 team ఆ ప్రాంతానికి చేరుకుంది. మనం వెళ్లేసరికి అక్కడ పుల్కాలు ఎంతో బిజీగా పుల్కాలు తయారు చేస్తూ అక్కడ ఉన్నాడు. జాన్ కు ప్రత్యేక కంగ్రాచులేషన్స్ 18 టీం కూడా తెలియజేసింది. ఏంటి, చిన్నప్పటి నుంచి కూడా తల్లిదండ్రులు లేకపోవడంతో స్థానికంగా ఉన్న నాసా హాస్టల్లో చదువుతూ 10వ తరగతి వరకు కూడా చదువుకున్నాడు. తర్వాత ఇంకా చదివే స్తోమత కానీ ఆలోచన కానీ లేకపోవడంతో ఈ హెవిలీ డాబా, జాతీయ రహదారి హెవిలీ డాబాలో పనిచేయడం ప్రారంభించాడు. ఇది ఏంటంటే ఆ హెవిలీ డాబాలో పనిచేస్తూ తన హ్యాండ్ రైటింగ్ చూసిన ఓనర్స్ ఇంత చక్కగా రాస్తున్నాడు, ఏంటి చదువు ఎందుకు డ్రాప్ చేసావు అని సంబంధించిన జాన్ ని ఓనర్స్ అడగగా చదువుకుందామని ఉంది, కానీ తల్లిదండ్రులు ఎవరూ లేరు, నాకంటూ ఎవరూ లేరు, పెద్దమ్మ గారు మాత్రమే ఉన్నారు అనే విషయాన్ని తెలియచేయగా, అయితే అప్పటికే కొంచెం బ్రేక్ చేసిన టైం 10వ తరగతి తర్వాత కూడా కొంచెం సమయం బ్రేక్ చేశాడు. అప్పటికే కాలేజీలు ప్రారంభమై 2 నెలలు అయినప్పటికీ కూడా సంబంధించిన అక్కడ హోటల్ నిర్వాహకులు వేణు సంబంధికులంతా కూడా కళాశాలతో మాట్లాడి 2 నెలలు అయినప్పటికీ కూడా జాయిన్ చేశారు. ఇక మట్టిలో మాణిక్యం ఏముంది, చదవాలనే కృషి. నిజానికి మనకి లక్షలాది రూపాయలుండి కార్పొరేట్ కాలేజీల్లో చదివినప్పటికీ రాని మార్కులు మట్టిలో మాణిక్యం అంటే ఒక ఢాబాలో పనిచేస్తూ రాత్రి ఒక షెడ్లో పడుకుంటూ తన జీవనం కొనసాగిస్తున్న విద్యార్థి ఏకంగా 918 మార్కులు రావడంతో ఢాబా ఓనర్సే కాదు అక్కడ ఉన్న వారందరూ కూడా హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నారు. మనం చూస్తున్నాం రూమ్ ఏదైతే డాబా పక్కన ఒక రూమ్ ఏర్పాటు చేసుకుని తనకి ఖాళీ సమయంలో ఇలా పియానో వాయించాలని ఉంది, హార్మోని వాయించాలని తెలిస్తే ఓనర్స్ అవి కొనివ్వడంతో పార్ట్ టైంగా ఆ పియానో కూడా వాయిస్తూ ఎంతో ఉత్సాహంగా గడుపుతున్నాడు.
నా పేరు జాను. నేను తుని జ్యోతినగర్లో ఉంటున్నాను. ఇలా నేను inter first year, second year Raja government కాలేజ్లో చదివాను. చిన్నప్పటి నుంచి నేను 10th class వరకు నాసా స్కూల్లో చదివాను. తర్వాత కరోనా టైంలో మనీ ప్రాబ్లం వల్ల చదవడం మానేసి తర్వాత హవేలీలో జాయిన్ అయ్యి హవేలీలో జాయిన్ పని చేసుకుంటూ కాలేజీకి వెళ్ళి డైలీ చదువుతున్నాను. హవేలీలో పని చేస్తూ నేను జీవనాధారం సాగిస్తున్నాను.
ఎన్ని మార్కులు వచ్చాయి ఈరోజు? ఏంటి విషయం? నీ కోర్స్ ఏంటి? నువ్వు ఎక్కడ చదువుతున్నావు?
ఇంటర్ రాజా కాలేజ్లో చదువుతున్నాను. వొకేషనల్ కోర్సు 918 వచ్చాయి.
ఎలా అనిపించింది మరి అంత మార్కులు వచ్చాయి, ఏమనిపించింది ఫీలింగ్?
చాలా బాగుంది.
మరి ఏంటి నీ ఏమేంటి మరి ముందు ముందుకు ఏమవుదాం అనుకుంటున్నావు ఏంటి?
Civil engineering.
మరి మీ పేరెంట్స్ ఎక్కడ ఉంటారు, ఏంటి విషయం?
పేరెంట్స్ అమ్మగారు నాన్నగారు ఇద్దరు చనిపోయారండి. పెద్దమ్మగారు ఉన్నారు. జ్యోతినగర్లో ఉంటారు తుని.
మా తుని నియర్ డీమార్ట్ హైవేలో హవేలీ దాబా అండ్ రెస్టారెంట్. అయితే మా దగ్గరికి 2 years back మన జాన్ అనే అబ్బాయి మా దగ్గరికి వచ్చాడు. అయితే మా ఫ్రెండ్ ఒకళ్ళ వల్ల మా దగ్గర జాయిన్ అయ్యాడు. జాయిన్ అయితే ఈ బిల్లు అవన్నీ బిల్లు గట్రా రాస్తుంటే రైట్ ఏంటి ఎంత బాగుంది రైటింగ్, ఎందుకు చదవట్లేదని అడిగితే, ఇలాగ నాకు డబ్బుల వల్ల నేను చదవట్లేదని 10th అయిన తర్వాత మానేశానని చెప్పాడు. అయిన తర్వాత అయితే చదువుకో అని చెప్పేసి మేము మా పార్ట్నర్స్ కూడా మనోడికి సపోర్ట్ చేసాం. చదువుకో పర్లేదు, మా దగ్గర ఫుల్ డ్యూటీ చేయక్కర్లేదు, ఈవినింగ్ వచ్చి డ్యూటీ చేసి కాలేజీకి వెళ్ళని చెప్పాం. అప్పటికే కాలేజీకి ఒక 2 months delay అయిపోయింది. డిలే అయిపోతే ప్రైవేట్ కాలేజ్ మనోడికి ఎంపీసీ చదవాలని ఇంట్రెస్ట్ ఉండేది. కానీ ప్రైవేట్ కాలేజీలో చదివించే స్తోమత మనోడి దగ్గర డబ్బులు లేక అండ్ ఇంకా ఎక్కువ చదువుకోవాలన్న ఆశ కూడా ఉంది మనోడికి. అయితే అప్పుడు ఏం చేసామంటే మనకు ఒక సార్ తెలిస్తే ఆ సార్ ద్వారా కొంచెం మన గవర్నమెంట్ కాలేజీని రికమెండ్ చేసి 2 months delay అయినా సరే జాయిన్ చేసాము. జాయిన్ చేస్తే ఫస్ట్ ఇయర్ కూడా మార్కులు బాగానే వచ్చినాయి. ఏంటి ఇంత బాగా చదువుతాడని అనుకోలేదు, మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. సెకండ్ ఇయర్ అవబోతుకి 910 18 మార్కులు వచ్చినాయి. అసలు మేమే ఎక్స్పెక్ట్ చేయలేదు. అసలు ఇదంతా ఏదో ఇదిగా ఉంది. మా నోటికి అయితే ఏది చదివితే అది మాత్రం మా సపోర్ట్, మా ముగ్గురు పార్ట్నర్ సపోర్ట్ ఖచ్చితంగా ఉంటుంది. మేము ఎప్పుడూ మా నోటికి అండగా ఉంటాం. ఆడు లైఫ్లో ఏం గోల్ రీచ్ అవ్వాలో ఆ గోల్ని మేము కంపల్సరీ పక్క నుండి మనోడిని సాధించేలా మేము చేస్తాం.